మనలో చాలామంది ఇలా అంటూ ఉంటారు, దీపం పెడితే దేవుడేమైనా చూసారా ఏంటి, పెట్టినా పెట్టకపోయినా ఒకటే కదా అని. కానీ వీళ్ళందరినీ పక్కన పెడితే అవకాశం లేకపోయినా మనసు ఉంటే మార్గం దొరుకుతుంది, ఆ దేవుడి అనుగ్రహం మన మీద తప్పక కలుగుతుంది అనడానికి మీ అందరికీ నేను ఒక స్టోరీ చెప్తానండి. ఒక కోడలి కథ. ఒక గ్రామంలో జాయింట్ ఫ్యామిలీ ఉండేది. అత్త, మామ, ఐదుగురు కొడుకులు, కోడళ్ళు. వారిలో చిన్న కోడలి పేరు పోలి. చాలా మంచి పిల్ల, ప్లస్ భక్తి పరురాలు కూడా. కానీ అత్తకి నచ్చేది కాదు. అత్తకి కొంచెం గర్వం ఎక్కువ. తనకన్నా పూజలు వ్రతాలు ఎవ్వరూ సరిగ్గా చేయలేరు అనుకుంటూ ఉంటుంది. ఇలా కార్తీక మాసం రానే వచ్చింది. ఆ అత్త తన నలుగురు కోడల్ని తీసుకొని దగ్గరలో గుడికి వెళ్తూ ఉండేది. పని మొత్తం చిన్న కోడలైన పోలియే చేయాలి. అసలు వత్తి కానీ ఆయిల్ కానీ ఇంట్లో మిగల్చకుండా వెళ్ళిపోయేవారు. కానీ మన పోలి పని చేయటం మాత్రమే కాదు, అవకాశం లేకపోయినా కలిగించుకొని దీపం పెట్టడానికి ఇంట్లోనే తన పెరట్లో ఉన్న వత్తినే పత్తిలాగా చేసుకొని వెన్న నుంచి ఆయిల్ని చిలికి దీపం పెట్టేది. ఇలా కార్తీక మాసం నెల రోజులు ఎవ్వరికీ డౌట్ రాకుండా, ఎవ్వరు గుర్తించినా చేయలేకపోయినా ఇంట్లో పని చేసేసి దీపం పెడుతూ వచ్చేది. అలా లాస్ట్ రోజైన అమావాస్య రోజు కూడా ఇంట్లో పని మొత్తం చేసి దీపారాధన చేసుకుంది. తన భక్తికి మెచ్చి దేవతలు వైకుంఠం నుంచి పుష్పక విమానం పంపించారు తనని స్వర్గానికి తీసుకువెళ్దామని. ఆ టైంలోనే వాళ్ళ అత్తగారు రిమైనింగ్ కోడళ్ళు కూడా వచ్చారు. కానీ ఆ పుష్పక విమానంలో చోటు సంపాదించుకోలేకపోయారు. ఈ కథ బట్టి తెలిసిన నీతి ఏంటంటే, ఆ భగవంతుణ్ణి కొలవడానికి ఆడంబరాలు కాదండి, భక్తి శ్రద్ధ ముఖ్యం. ఆయన చూడట్లేదు కదా అని ఎప్పుడూ అనుకోకూడదు. ఇంతకీ ఈ కథ నేను ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారు?
మీకు తెలుసు కదా, రేపు రానున్న నవంబర్ 21వ తారీఖు పోలి స్వర్గానికి వెళ్ళిన రోజు.
ఒకవేళ ఈ కార్తీక మాసం నెల రోజులు మనకి దీపారాధన చేయడానికి వీలు కాకపోయినా ఈ ఒక్కరోజు దీపారాధనలో 30 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. నెల రోజులు చేసిన ఫలితం దక్కుతుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా HariOme ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.